హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చా. ఓకే, ఈరోజు ఏంటంటే వీడియో చీపుర్లు మా వాళ్ళు నరుకుతున్నారు. ఏ విధంగా నరుకుతున్నారు ఏంటన్నది మొత్తం వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఫస్ట్ అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వాళ్ళు నరకబోయే చీపుర్లు ఇవేనండి. ఓకేనా? ఏ విధంగా పండిస్తున్నారు ఏంటన్నది మొత్తం ఫుల్ డీటెయిల్గా మనం తెలుసుకుందామా. ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ కొట్టి గట్టిగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇలాగా కత్తులు పదునుగా చేయడానికి ఇలాంటి గరుకు రాయి దగ్గర ముందు ఎంచుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా?
ఓకే.
మొత్తం ఇవన్నీ నరకారండి. ఇప్పుడు మనం లేట్గా వచ్చాము, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఓకేనా? చూడండి, ఇవన్నీ నరికేస్తారండి. మనం లేట్గా వచ్చాం. చూడండి, మొత్తం చీపురేనండి అవన్నీ. చూడండి, ఇవన్నీ నరికేస్తారు. మనం లేట్గా వచ్చాం. ఓకే,
ఇలా నరుకుతా
చూడండి ఫ్రెండ్స్, మా గిరిజనుల కష్టము.
ఇలా కొయ్యాలి, ఇలా నరుక్కోవాలి.
చూడండి.
ఇలా అల్లోలే.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ కష్టము. అలా కింద మొదలు కొట్టేయాలి.
ఎలా తీయాలో, ఎలా బతకాలో.
మాకు ఈ చీపురు అంటాము, సవర భాషలో జనం అంటాము.
ఏ ఊరు మీది?
మాది మెట్టుగూడ.
ఏ జిల్లా?
జిల్లా శ్రీకాకుళం.
శ్రీకాకుళమా?
పార్వతీపురం మన్యం.
జిల్లా.
ఎన్ని ఎకరాలు వేశారు పంట?
ఇదే 2 ఎకరాలు.
ఎంత వస్తుంది ఆదాయం?
ఆదాయం వస్తే తక్కువే, వస్తే 50,000, 30,000.
రేట్లు ఎలా ఉన్నాయి అయితే?
రేట్లు ఏది సాకే 35, 32, 30.
అవునా? తగ్గిపోయింది రేటు.
ఈసారికి కష్టం చూసి రేట్లు పెంచాలని మా కోరిక.
పెంచుతాడులే గవర్నమెంట్. దళారులు ఎక్కువైపోయారు కదా. చూడండి మొత్తం.
నిల్చున్నాడు.
ఇవ్వండి, ఎండలోనే మొత్తం చూడండి, ఎండలోనే ఈ కష్టము.
అదిగోండి మా రాణి గారి కొండ ఇది.
చూడండి, చూడండి, ఇవి పైన పువ్వులు మొత్తం తీసేస్తారండి. తర్వాత అలా కింద కూడా వేస్తారు, చెట్టు నరికేస్తారు. ఇది వర్షపు నీరుతో ఆధారపడి పండే పంటలండి ఇవి. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఇది ఇలా నరికారు కదా, ఎలా తీస్తారనేది మళ్ళీ చూపిస్తా.
చూడాలి, అది
చూడండి ఫ్రెండ్స్, ఇలా నరికేసి వెళ్ళిపోయిన తర్వాత ఆకులు అన్నది అలా తీయాలి. సరే.
ఇలా తీస్తామండి.
చూడండి, అలా తీయాలి. చూడండి, ఇలా తీయాలి.
మా రాణి గారికి సంబంధం అయింది.
చూడండి. సూర్యుడు ఎదురుగా ఉంది, కనిపించట్లేదు మిమ్మల్ని. చూడండి, మా వదిన కష్టము. బాగా నీటిలోనే అన్ని ఆకులు తెచ్చుకొని తీసేస్తుండ్రు వీళ్ళు. చూడండి, మా అప్ప పాపము కింద మీద దొర్లి దొర్లి తీస్తుంది ఇది. అమెరికా అమ్మాయి ఇది ముసుగేసేసింది. నరక, నరక, నరకరా, నరకరా. చూడండి ఎంత హైట్ ఉంది, దగ్గర దగ్గర 10 అడుగులు హైట్ వచ్చిందండి ఇది.
Ewang Jisu. Gamle jana niraiba boyangji hatra lebun nyangtebe. Gari aga meme nyangtebe.
చూడండి, వీళ్ళ కష్టము. వెళ్ళి తీస్తాను ఆగే. చూడండి, కత్తుల పదును ఒకలాగా లేదు. కత్తి అయితే పదునుగా ఉండాలి ఫస్ట్. పచ్చి గూడండి ఇది. నరకడమే రాదు. తలెత్తుకొని తీ కొట్టాలరా.
అది మోగుతుంది.
<laughs> తక్కువ మంది అయ్యారేటి? ఎంత? ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదిగురు అయ్యారు.
ఎనిమిదిగురే దొరికింది మనుషులు.
చూడండి, మొత్తం ఇలా నరికేశారు. రేపు ఎల్లుండి అయిపోద్ది, రేపు అయిపోద్ది. Uru nuru pang taibe. Anandai ban rada uta. Rap తీసేది. చూడండి ఫ్రెండ్స్, మా చీపురు నరుకుతున్నా. చూడండి ఎంత కష్టంగా ఉంది. ఒక మోపేసి కట్టేసాం. చూడండి, రోడ్డు కింద ఉంది. చూడండి, వెళ్తుంది లారీ. ఇది వచ్చి మెట్టుగూడ గ్రౌండ్. ఓకే, ఇంక ఇలా ఉంది కొట్టడము. ఇదే నలుపు చీపురు, ఇది వచ్చి తెలుపు చీపురు. తేడాలు గమనిస్తున్నారా? అది ఇది కలిస్తే కట్టడానికి బాగుండదు. అది రేట్లు తక్కువ, ఇది రేట్ ఎక్కువ అండి. ఇప్పుడు మొత్తానికి ఇంకా ఉంది కొట్టడము. దోల తీరిపోతుంది కింద మీద కొట్టేసరికి. మరి ఎలా కట్టిన తర్వాత మరి ఎలా? నింతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళైతే చాలా కష్టపడి నరుకుతున్నారు. వీళ్ళకైతే రేట్లు తక్కువ, ఈ ఖర్చులు అనేది ఎక్కువ అయిపోతుంది అనుకుని వీళ్ళు బాధపడుతున్నారు. దయచేసి ఇలాంటి రైతుల దగ్గర మీరు చీపుర్లు కొంటే బాగుంటుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే దళారుల చేత బాగా రేట్లు అన్నది తగ్గిపోతుంది. దయచేసి వీడియో నచ్చినట్టుగా అయితే కామెంట్ చేసి సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ కొట్టి చూసినందుకు చాలా చాలా thanks friends, ఓకేనా?